ప్రపంచ చరిత్రలో పురుషాధిక్య సమాజంలో చిత్ర పరిశ్రమ మనుగడ కొనసాగుతుంది. ఒక రకంగా లైంగిక సంబంధాల ప్రతిరూపమే ప్రపంచ సినీ పరిశ్రమ. ప్రపంచీకరణ, ఉదారవాద సిద్ధాంతాలు అమలులో ఆచరణలో ప్రవేశపెట్టినది తెలుగు సినీ పరిశ్రమ. దీనిలో ఏమాత్రం కళలు, నటనలు హీరోలకు లేవు. కేవలం ఉన్నది కృత్రిమ సాంకేతిక నైపుణ్యం మాత్రమే. నటులు కూర్చుంటారు, నుంచుంటారు. వారి నటన, కళ వేరే వ్యక్తులు చేస్తారు. వీరి నైపుణ్యాన్ని, కష్టాన్ని, శ్రమను హీరోలు చేసినట్లు చూపిస్తారు. హీరో చేసినట్లే భ్రమించి ఆయన ప్రతిభకు ప్రేక్షకులు మంత్రముగ్ధులవుతారు. కానీ వాస్తవం అది కాదు. హీరోలందరూ మేకప్ లేకుండా పగలు చూస్తే రాత్రి కలలోకి వస్తారు. అంత అందవిహీనంగా ఉంటారు. రెండు వేల సంవత్సరం నుంచి డైరెక్టర్లు హీరోలే చిత్ర పరిశ్రమలు శాసిస్తున్నారు. నిర్మాత ఒక పెట్టుబడిదారుడిగా తన జీవితాన్ని ప్రారంభించి చివరకు భిక్షగాడుగా మారుతున్నాడు. పరిశ్రమలో నిర్మాతకు వేశ్యకు పెద్ద తేడా లేకుండా పోయింది. కనీసం వేశ్యకున్న గౌరవం కూడా నిర్మాతకు లేదు. డబ్బు డైరెక్టర్లకు, హీరోలకు మాత్రమే చేరుతోంది. దైవాంశ సంభూతులుగా హీరోలు మారుతున్నారు. వాస్తవంగా నెత్తి మీద రూపాయి పెడితే కనీసం అర్ధ రూపాయి విలువ కూడా చెయ్యని వీరు హీరోలుగా, రారాజులుగా ఓ వెలుగు వెలుగుతున్నారు. ప్రతి నటుడు తన నటనను మానేసి రాజకీయంగా నటిస్తున్నారు. లేదా అతను నటన చాతుర్యంతో రాజకీయ నాయకుల లబ్ధి కోసం వారి కొమ్ము కాస్తూ స్థలాలు పొందడం, తమ సినిమాలకు పన్ను ఎగవేత, ఇలా ఆయాచిత లబ్ధి పొందుతున్నారు. వీరిలో మానవత్వం అనేది మచ్చుక్కి కూడా కానరాదు. కానీ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మేమేదో చేసేస్తాం అనే దగ్గర ప్రత్యక్షమై ట్యాక్స్ బెనిఫిట్ పొందుతూ ఆ పాత్ర దానం చేస్తున్నట్లు నటిస్తారు. ప్రతిదీ నటనే. ఈ నటనా స్థాయి హద్దులు దాటి ఆకాశం అన్నట్టు ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకున్నట్టు కపట ప్రేమను చూపిస్తూ మేమందరం ఒక్కటి, వసుదైక కుటుంబం అనే ప్రపంచానికి చాటుతారు. లోలోన కాలనాగు కంటే విషం ఎక్కువ కక్కుతారు. మనిషికి మనిషికి మధ్య ఉండే ప్రతి సంబంధం ఆర్థికపరమైంది అనేదానికి వీరు చక్కని ఉదాహరణ. పెద్ద మనుషులుగా చాలామంది చలామణి అవుతూనే సంఘాల మధ్య, హీరోల మధ్య, నటుల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు ఎవరినైనా వీరిని దూషించినప్పుడు నోరు మాత్రం మెదపరు. ఉదాహరణకు పోసాని కృష్ణమురళి అనే ఒక రచయిత తమ పార్టీ నాయకుడు మెప్పు కోసం ఎవరినైనా సరే ఎడాపెడా మాట్లాడేస్తాడు. మరో నటి రోజా సహనటుడు పవన్ కళ్యాణ్ని సైతం వ్యక్తిగత విమర్శలు చేస్తూ పతాక శీర్షికలలో ఉంటుంది. కానీ వారిని కట్టడి చేయడానికి మాత్రం ఎవరూ ముందుకు రాని దైన్య స్థితిలో ఉంటారు. సౌత్ ఇండియా ఫిల్మ్ ఛాంబర్ అధ్యక్షుడిగా ఉన్న నిర్మాత శ్రీ కాట్రగడ్డ ప్రసాద్ గారు అడ్వాన్స్ గా తీసుకున్న డబ్బులు తిరిగివ్వనందుకు సినీ తార ఇలియానాను దక్షిణాది చిత్ర పరిశ్రమ నుండి నిషేధం విధించారు. పరిశ్రమలో ఉంటూ పరిశ్రమలో వారిని కించపరుస్తూ తూలనాడి బూతులు మాట్లాడుతూ ఉండే రోజా మరియు పోసాని కృష్ణమురళి లాంటి కొంతమందిని ఎందుకు చిత్ర పరిశ్రమ నుంచి నిషేధించరో ఎవరికీ అర్థం కాదు. పరిశ్రమలో ఎదిగి స్టూడియో అధినేతగా, నటుడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించి స్త్రీలను రాజకీయాలకు పరిచయం చేసి వారి సొంత పనులు చేసుకుని పెద్ద మనిషిగా చలామణి అవుతున్నప్పటికీ అతని ప్రవర్తనకు అందరూ మద్దతు తెలుపుతున్నారు. లైంగిక సంబంధాలను రాజకీయ అవసరాలకు వాడుకుని ఆ వ్యక్తికి సైతం అందరూ కలిసి మద్దతు తెలుపుతున్నారు.
పరిశ్రమలోని హీరోలందరూ ఆ వ్యక్తికి మద్దతుగా చెరక పలుకులు పలుకుతున్నారు. ఎందుకంటే వీరందరూ గురువిందలే. తెలుగులో ఒక సామెత ఉంది, విడిచింది విడిచింది వియ్యం అందుకుంటే అంతకంటే విడిచేసింది వచ్చి హారతి పట్టిందన్నట్లు మన తెలుగు సినిమా పరిశ్రమలో పోకడ్లు సినీ పరిశ్రమ అంటేనే వెగటు పుట్టిస్తున్నాయి. అలా అని అందరూ చెడ్డవారు కాదు. అడ్డగోలుగా రెమ్యూనరేషన్ పెంచి పక్కాళ్లను తొక్కేసి పైకొచ్చిన ప్రతి ఒక్కళ్ళు దోపిడీదారులే, దొంగలే. ఈ కపట నాటక సూత్రధారుల మోసాలను ప్రజలందరూ గ్రహిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా పరిశ్రమలోని పెద్దలు ఇలాంటి వారిని కొంతమందినైనా బహిష్కరించి కఠిన చర్యలు తీసుకోకపోతే వినోదం అనేది వికృతంగా మారి వెర్రి తలలు వేస్తుంది. నిర్మాతలు అనే వాళ్ళు మున్ముందు భిక్షాటనకు కూడా పనికిరారు. పరిశ్రమలోని తొలినాళ్లలో వచ్చిన మహానుభావులందరూ చనిపోయారు. వారి వారసులుగా చెప్పుకునేవారు కొంతమంది ప్రజలకు విషాహారం తినిపిస్తున్నారు. ప్రజలు మేల్కొని వీళ్లను అడ్డుకోకపోతే సమాజానికి వీళ్లు విషపు నీరు త్రాగిస్తారు. డెబ్బై సంవత్సరాల వయస్సులో ఇరవై సంవత్సరాల అమ్మాయి పక్కన హీరోగా నటించాలి. వీరి కోరికలు, వికృత చేష్టలు జుగుప్స కలిగిస్తున్నాయి. ప్రస్తుతం మనుగడలో ఉన్న హీరోలు వాచకం, అభినయం పలకటం కూడా రాని వీళ్ళు ముఖానికి అనేక సార్లు ప్లాస్టిక్ సర్జరీ చేసుకున్న ప్రజలు మన అభిమాన నాయకుడికి వారసులు అనే వీరిని అభిమానిస్తున్నారు. కావున విజ్ఞత వదిలేసి వీళ్ళు ఇంగితం మారిస్తే ప్రకృతి ప్రకోపానికి వీళ్ళందరూ కొట్టుకుపోతారు.